నమస్కారం నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత ఈ యొక్క మే ముప్పయో తారీఖున శుక్రుడు వృషభ రాశిలోకి మారడం జరిగింది మరి ఆదిత్యాది నవగ్రహాలకు అనుకూలంగానే అనుగుణంగా ఈ యొక్క రాసులు వాటి స్వభావాలు వాటి యొక్క ఫలితాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి అందులో భాగంగానే ఈ యొక్క శుక్రుడికి అధిష్టాన రాశి వృషభ రాశి అంటే జన్మస్థానంలో యొక్క శుక్ర సంచారం తులా వృషభ అధిపతి శుక్రుడు ఈ యొక్క రెండు రాశులకి శుక్రుడు అధిపతి కాబట్టి వృషభ రాశి అంటే రాశిలో స్వక్షేత్రంలో శుక్ర సంచారం చేయటం దీనివల్ల ఎట్లాంటి ఫలితాలు ఎట్లాంటి శుభ ఫలితాలు వస్తాయి ఏ ఏ రాశులు వారికి ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది ఇందులో శుక్రుడు కలత్ర కారకుడు కలత్రము అంటే వివాహకారకుడు వివాహం కాని వారికి వివాహం జరగాలన్న ఆడవారికైనా అయినా భృగుపాశుపత అభిషేకం అనేది అది చేసుకుంటే ఖచ్చితంగా వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం జరిగే యోగాలు ఖచ్చితంగా ఉంటాయి అట్లాగే శుక్రుడు అన్యోన్య దాంపత్య సుఖ జీవన కారకుడు దంపతులు ఎందు ఒకరు ఎందు ఒకరికి ఒక అవగాహన శక్తి కలగాలంటే శుక్ర అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది లేదంటే ఆ శుక్ర అనుగ్రహం లేకపోతే మాత్రం ఖచ్చితంగా దంపతుల మధ్య మనస్పర్ధలు రావటము చిటికి మాటికి గొడవలు పట్టము విడిపోయేంత పరిస్థితి రావడము శుక్ర బలం లేకపోతే దాంపత్యం అన్యోన్యంగా ఉండదు అలాగే శుక్రుడు సంతానం కలగాలన్నా కూడా ఒక రకంగా కారకుడు దాంపత్య జీవనం సుఖంగా జరిగితేనే సంతానం కలుగుతుంది కాబట్టి ఈ యొక్క సంతాన కారకుడు అన్యోన్య దాంపత్య సుఖజీవన కారకుడు భర్తృపీడ పత్ని పీడోపశాంతయ అని చెప్పబడి అంటే పత్ని వల్ల భర్తృ వల్ల ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా సరే అటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడే యోగం ఖచ్చితంగా శుక్రానుగ్రహం శుక్రబలం వల్ల మాత్రమే వస్తూ ఉంటాయి అలాగే ఈ యొక్క శుక్రుడు భోగ భాగ్య ఐశ్వర్య ఐశ్వర్యకారకుడు అంటే ఎటువంటి భోగం అనుభవించాలన్నా శుక్రబలం ఉంటేనే అనుభవిస్తాం అట్లాగే ఫైనాన్స్ ధనపరంగా ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతుంది అట్లాగే ఐశ్వర్యం స్థిరంగా ని ఉండాలన్నా డబ్బు ఖర్చు తక్కువగా జరగాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతూ ఉంటాయి అందుకనే భోగ భాగ్య ఐశ్వర్యాలు భోగం అనుభవించాలంటే శుక్రుడు అనుగ్రహం ఉండాలి అట్లాగే ఈ యొక్క శుక్రుడు అనుకూలంగా ఉండేవారి పదవులు కూడా అట్లాగే ఉంటాయి అలాగే ఏదైనా మంత్రి పదవులు ఎమ్మెల్యే ఎంపీ ఇట్లాంటి పదవులు రావటము సినీ రంగం అట్లాగే వైద్య రంగం కలెక్టరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఇవన్నీ కూడా శుక్రబలం ఉంటేనే వస్తూ ఉంటాయి శుక్రుడు యోగంలో ఉంటే ఖచ్చితంగా అట్లాంటి చదువులు చదివి మంచి యోగంలోకి వెళ్ళి మంచి మార్గంలో వెళ్ళడం జరుగుతుంది అట్లాగే శుక్రుడు కనుక ప్రతికూలంగా ఉండే దంపతుల మధ్య గొడవలు రావటము అన్యోన్యత లోపించడము అట్లాగే పత్ని భర్త బీడలు కలగడము ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అందువల్ల ఈ యొక్క శుక్రుడు స్థితి గతులు ఏ రకంగా ఉండబోతున్నాయి ఈ యొక్క జూన్ నెలలో శుక్రుడు ఎటువంటి అనుకూలతలు ఇస్తాడు ఈ రాశుల వారికి మళ్ళీ శుక్రుడు పుష్పంలోంచి మెదినం వరకు మారేంత వరకు ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతోంది చక్కగా విని యొక్క పరిహారాలు చెప్పడం జరుగుతుంది పరిహారాలు చేసుకోవాల్సిందిగా మీ రవికరణ శర్మ వేలూరి నమస్కారం వృషభ రాశి వారికి శుక్రుడు మారటం వల్ల ఎటువంటి యోగాలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది శుక్రుడు జన్మస్థానంలో వృషభ రాశి వారికి ఉన్నారు జన్మస్థానం యోగస్థానం ఈ యోగస్థానంలో ఉండటం వల్ల ఫైనాన్స్ పరంగా ఇబ్బందులు పడే వారందరికీ కూడా ఆ ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి వివాహం కానీ స్త్రీ పురుషులకు యొక్క శుక్రుడు మారడం వల్ల వివాహాలు సంబంధాలు అవటము మంచి మంచి సంబంధాలు సెట్ అవ్వటము ఇట్లాంటివి జరిగే యోగాలు ఉన్నాయి సంతానం లేని స్త్రీ పురుషులకి శుక్ర బలం జన్మస్థానంలో శుక్రుడు ఉండటే ఖచ్చితంగా అనుకున్నమని సాధించగలుగుతారు అందువల్ల చక్కటి సంతానం స్త్రీ సంతానం కలిగే యోగం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అలాగే మంచి ఉద్యోగం ఎందుకంటే చక్కగా అనుకున్నటువంటి చదువున చదివిన చదువుకి తగ్గ ఉద్యోగం రావడం అట్లాంటి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి అట్లాగే చదువుకునే పిల్లలు విద్యార్థులు మంచి ఉత్తీర్ణత చెందుతారు జన్మంలో శుక్రులు ఉండడం వల్ల వీళ్ళు చదివే చదువులు కూడా మంచి మంచి చదువులు చదివి మంచి ఉత్తీర్ణతో పాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అట్లాగే ఈ యొక్క రియల్ ఎస్టేటు స్టాక్ మార్కెట్ ఇందులో పెట్టుబడులు పెట్టేవారికి స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు అధికంగా లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి రియల్ ఎస్టేట్ రంగంలో కూడా భోగవాగేశ్వరు కాదు శుక్రుడు జన్మంలో ఉన్నాడు కాబట్టి ధన సమస్య నుంచి బయటపడే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి ఈ శుక్రుడు మారిన దగ్గర నుంచి కూడా ఖచ్చితంగా రియల్ ఎస్టేట్లో అధిక ధన లాభాలు ఆర్జించే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి వాటి నుంచి అధిగమించడం కోసం కొన్ని కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే శుక్రానుకూలత ఖచ్చితంగా ఉంటుంది అట్లాగే యొక్క శుక్రుడు జన్మస్థానంలో ఉండటం వల్ల వ్యవసాయదారులకి వ్యవసాయ అనుకూలత వివాహం కానీ స్త్రీ సంతాన వివాహానుకూలత సంతానానుకూలత వ్యాపారానుకూలత వ్యాపారం చేసే వారికి కూడా వ్యాపారంలో క్రయ విక్రయాలు బాగా జరుగుతూ ఉంటాయి అధిక ధనలాభాలు ఆర్జించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అలాగే మతం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క శుక్ర అనుకూలత అనేది ఈ రాశి వారికి జన్మంలో శుక్రుడు ఉండడం వల్ల శుక్ర బలం చేకూరి అనుకున్నవన్నీ కూడా ఖచ్చితంగా సాధించే అవకాశాలు ఉంటాయి మరి వీళ్ళు చేయవలసిన పరిహారాలు ఏమిటి అంటే శుక్రవారం నాడు దేవి సూక్తాన్ని పారాయణ చేస్తూ అమ్మవారికి విశేషముగా అల్లం ముక్క బెల్లం ముక్క నివేదన పెట్టి అది ప్రసాదంగా తీసుకోవాలి అట్లా తీసుకున్నట్లయితే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం కలిగి ఇంకా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి చూశారు కదండి ఈ వృషభ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి పరిహారం చేసుకోవాలనే విషయాన్ని గురించి మీకు చక్కగా చెప్పడం జరిగింది చెప్పిన రెమెడీ పాటించి యొక్క శుక్రానుగ్రహాన్ని పొంది ఒక వృషభ రాశి వారు మీకు అనుకూలతలు కలిగించుకుని చేసుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ శర్మ వేలూరి జ్యోతిషరత్న వారు గ్రహీత నమస్కారం చూశారు కదండి ఈ శుక్రుడు ఏ రాశి వారికి ఏ రకంగా అనుకూలత ఇస్తున్నాడో ఏ రకంగా ప్రతికూలిస్తున్నారు అట్లాగే గ్రహానుకూలత గ్రహ బలం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మానవుడి యొక్క స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి యొక్క గ్రహ పరిశీలన ఖచ్చితంగా చేయించుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటారని మీకు విద్య ఉద్యోగము వ్యాపారము వ్యవసాయము సినీ రంగము రియల్ ఎస్టేటు స్టాక్ మార్కెట్ ఆరోగ్యము ఐశ్వర్యము ఇటువంటి సంబంధించిన వ్యవహారాలు అట్లాగే ప్రేమ వ్యవహారాలు ఇట్లాంటివన్నీ చేసేవారికి భార్యామరతులు అన్యోన్య లోపించడం ఇట్లాంటి విషయాలు అన్నింటిలో కూడా ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే నా యొక్క నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష జ్యోతిషరత్న అవార్డు గ్రహీత ఖచ్చితంగా నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీ జాతకు పరిశీలన చేసి మీకు అనుకూలంగా తగినటువంటి పరిష్కారాలు రెమెడీలన్నీ చాలా ఉన్నాయి అవన్నీ చేసి మీకు గ్రహానుకూలత చేకూర్చి మీకు సత్ఫలితాలు వచ్చేలాగా చేయగలుగుతాను అందువల్ల మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నాకు కాల్ చేయండి మీర శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత నమస్కారం